ప్రతి వస్తువు అంటే, ప్రతి వస్తువు అంటే అన్ని, ప్రతి వస్తువు అంటే అన్ని. కానీ మన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మన పరిశుద్ధులు ఏం చేస్తారో తెలుసా? అక్కడికి వచ్చే కొద్ది ఏమంటారంటే, మీరు ఏంట్లు అమ్మా, మీరు ఏంట్లమ్మా, నాన్న మీరు ఏంట్లమ్మా, ఇది ఏ మనస్సాక్షి నాన్న? ఇప్పుడు నువ్వు అందగత్తెవా? అందమైన సంఘంగా ఉన్నావా? నీ పక్కన వాళ్ళేమో నీకు అందంగా ఉన్నావని చెప్పారు. ఇప్పుడు నీ మనస్సాక్షి నిన్నేం చెప్తుందో తెలుసా? వాత వేయబడిన మనస్సాక్షిగా నువ్వు ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను సృజించిన వాడే కదా వాళ్ళని సృజించింది. అమ్మ మీరు ఏంట్లమ్మా? ఏంట్లయితే ఏమమ్మా, నువ్వేం చేస్తావు? హల్లెలూయా. అందంగా ఉన్నావా నువ్వు? ఆ మాట అంటున్నావే, అందంగా ఉన్నావా నువ్వు? దేవుని ఎదుట నిలబడి అందంగా కనిపిస్తున్నావా నీవు? రేపు రాబోతున్న పెండ్లి కుమారుడు నిన్ను కోరుకుంటాడా? సార్వత్రిక సంఘమా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏది అందమైన సంఘం? భూలోకంలో చాలా పెద్ద పెద్ద సంఘములు ఉన్నాయి, అవి కాదు పెండ్లి కుమారుడు కోరుకునే అందమైన సంఘము. ఆయన ఎలాగున మన కొరకు తన్ను తాను తగ్గించుకొని రిక్తుడుగా మారిపోయి సిలువ యాగము పొందునట్లుగా తన స్వరూపను పోగొట్టుకున్నాడో, ఆ పోలికలోకి మనము మార్చబడే అందమైన సంఘముగా మార్చబడదుము గాక. ఆమేన్.